శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to V M K Astro-Numerology channel. Shani వక్రగతి చెందడం వల్ల పదమూడు జులై రెండు వేల ఇరవై ఐదు నుండి ఇరవై ఏడు నవంబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు, అంటే దాదాపుగా నూట ముప్పై ఎనిమిది రోజులు, రమారమి నాలుగున్నర నెలల పాటుగా శని వక్రగతి చెందటం వల్ల ఎలాంటి ప్రభావాన్ని ఇస్తాడు, అసలు వక్రగతి అంటే ఏమిటి, ఏ రాశి ఏ నక్షత్రం వారికి ఎవరి మీద ఎక్కువగా ప్రభావం చూపిస్తాడు, ఏ ఏ రంగాల మీద ప్రభావితం చూపిస్తారు, ముఖ్యంగా ఆరోగ్య సమస్యలు, ఆధ్యాత్మికత, ఉద్యోగ వ్యాపారాలు, ఇన్వెస్ట్మెంట్స్ ఇవన్నీ కూడా చూద్దామండి. సో చివరిన remedies కూడా చెప్పుకుందాం. చివరి దాకా చూడగలరు. నచ్చితే లైక్ చేయండి, పది మంది బంధుమిత్రులకు షేర్ చేయగలరు. సాటర్న్ అంటే శని. శని సహజంగా మకర రాశికి కుంభరాశికి అధిపతి. ఆయన బలవంతుడు ఈ యొక్క తులారాశిలో, బలహీనుడు మేషరాశిలో. మకరం స్వస్థానం అయితే కుంభం మూల త్రికోణం, స్వస్థానం కంటే మూల త్రికోణం కాస్త మంచి బలమైంది. సో వచ్చే స్థానం ఎక్సలెంట్, చాలా బలమైందని చెప్పవచ్చు. మేషంలో కాస్త బలహీన పొందుతారు. ఇప్పుడు ఏంటంటే ముఖ్యంగా మీనరాశిలో శని ఉన్నారండి. ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు రోజున మీనరాశికి వచ్చారు. ముఖ్యంగా ఏంటంటే వీరు రావడంతో ఈ యొక్క మేషరాశి వారికి ఏలినాటి శని మొదలైంది. మకరం వారికి ఏలినాటి శని క్లియర్ అయిపోయింది, పూర్తి అయిపోయింది. అసలు వక్రగతి అంటే ఏంటి అంటే, శని వక్రగతి అంటే వెనక్కి నడవటం కాదు గ్రహము. ఈ సమయంలో ఏంటంటే భూమికి దగ్గరగా ఉండటం వల్ల వెనక్కి కదులుడుగా ఉండే భావన మనకు కదులుతుంది. మనం ఒక ట్రైన్లో కూర్చున్నాం, పక్కన ఒక ట్రైన్ పోతుంది అనుకోండి, మనం కూడా సో ఆ రకంగా మనం బ్యాక్ వెళ్తున్నట్టుగా మనకు అంటే ఇమాజినేషన్ కలుగుతుంది. అంటే భూమికి దగ్గరగా రావటం వల్ల అలా అనిపిస్తుంది. ఈ సమయంలో శని శక్తివంతుడు అండి. సహజంగా శనికి ఏంటంటే మూడు ఏడు పది దృష్టిలు ఉంటాయి. ఈ సమయంలో ఏంటంటే శని వక్రీకరించిన కాలంలో తన హానికరమైన లక్షణాలు కాస్త తగ్గుతాయండి. ముఖ్యంగా శని గ్రహానికి ఈ సమయంలో ఏడవ దృష్టి ప్రభావం అధికంగా ఉంటుంది. సో ఇది మరి నక్షత్రాలలో ఏ నక్షత్రాలు ఆయన వక్రీకరించి ప్రయాణం చేయడంతో వెనక్కి వస్తూ ఉంటారంటే మూమెంట్లో ఉత్తరాభాద్ర నక్షత్రంలోనూ అదేవిధంగా పూర్వభాద్ర నక్షత్రంలో ఈ నాలుగున్నర కాలంలో వెనక్కి వెళ్తూ ఉంటాడు. నవాంశ చూస్తే ఆయన ముఖ్యంగా ఏంటంటే ఆగస్టు పద్దెనిమిది వరకు నవాంశ డి అని అంటాం కదా, అందులో కన్యరాశిలో ఉంటారు, తర్వాత సింహరాశిలో ఉంటారు. సో చివరన అంటే ఆగస్టు పద్దెనిమిది తర్వాత నుండి అక్టోబరు రెండవ తారీఖు వరకు కూడా సింహంలో ఉండి, మూడవ తారీఖు నుండి ఆయన ఇరవై ఏడు నవంబర్ దాకా కర్కాటకంలో, అంటే మూడు నవాంశంలో ఆయన మారుతూ ఉంటారు. సరే, ప్రభావిత అంశాలు ఏంటయ్యారంటే ముఖ్యంగా ధర్మం, దీర్ఘకాలిక ప్రయాణాలు, ఆధ్యాత్మిక గానం, ఉన్నత విద్య, తండ్రి లేదా అధికార వ్యక్తులతో సంబంధాలు నెరవేర్చుకోవటం, అదృష్టం మొదలైన విషయాల మీద ఎక్కువగా ప్రభావితం చూపుతుందండి. కాబట్టి ఎవరికి ఎక్కువ ప్రభావం ఉంటుంది అంటే ఆయన మీనంలో వక్రీకరణ చెందుతున్నారు. మీన రాశి వారికి ఆయన సప్తమ దృష్టి బలమైంది అనుకున్నాం కన్యా రాశి వారికి. లేదు అంటే శని దృష్టి ఉంటుంది కదా, ఆ దృష్టి పడినప్పుడు మీ యొక్క వ్యక్తిగత జాతకంలో కూడా ఏ గ్రహాలు అయితే ఉంటాయో సో ఇతర రాశులు ఏవైతే ఉంటాయో వారికి కూడా ప్రభావం బాగా అధికంగా ఉంటుంది. లేదంటే శని, బుధ, గురు, శుక్ర, రవి, చంద్ర, సో ఈ యొక్క గ్రహాల యొక్క దశలు లేదా అంతదశలు జరుగుతూ ఉన్న వారి మీద కూడా ప్రభావం అధికంగా ఉంటుందండి. అదేవిధంగా మీ యొక్క జన్మ కుండలిలో మీ యొక్క వ్యక్తిగత జాతక చక్రంలో వక్రీకరించిన శని ఉన్నవారికి కూడా ఎంతమంది ఉంటే అంతమందిలో కూడా ఒక మూడో వంతు మందికి అధికంగా ప్రభావం చూపిస్తుందని చెప్పాలి. తులారాశి వారికి వక్రగతి చెందినటువంటి యొక్క శనైశ్వరుడి ప్రభావం ఏ విధంగా ఉండబోతుందో చూద్దామండి. తులారాశికి అధిపతి శుక్రుడు. తులారాశిలో చిత్త మూడు నాలుగు పాదాలు, స్వాతి నాలుగు పాదాలు, విశాఖ ఒకటి రెండు మూడు పాదాలు, అంటే మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు ఉంటాయి. సో వీరందరికీ కూడా మనం చెప్పుకోబోయేటువంటి యొక్క శనైశ్వరుడి వక్రగతి ఫలితాలు వర్తిస్తాయండి. తులారాశి మరియు తులాలగ్నానికి యోగకారకుడు ఎవరయ్యా అంటే శనైశ్వరుడే. ఆయన చతుర్థ పంచమాధిపతి, ఒక కేంద్రానికి ఒక కోణానికి అధిపతి కాబట్టి శుభుడే. మళ్ళీ రాశాధిపతి శుక్రుడు, శని ఇద్దరు కూడా మిత్రులే. ఆయన ఒకటి ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు తేదీ నుండి ఆరవ స్థానానికి వెళ్ళారండి. ఆరవ స్థానం అంటే ఏంటి? శత్రు, రుణ, రోగబాధ, అదేవిధంగా రోజువారీ చేసే కర్మ, డైలీ అటెండెన్స్, డైలీ వర్క్ అనేది కూడా ఇండికేట్ చేస్తూ ఉంటుంది. ఆరవ స్థానంలో శనైశ్వరుడు వక్రీకరించారు కాబట్టి వెనక స్థాన ఫలితాన్ని కూడా ఇస్తూ ఉంటుంది. అంటే పాత శత్రువులకు సమాధానం చెప్తారు, శత్రువుల నుండి విముక్తి కలుగుతుంది. సో ఎప్పుడు కూడా ఒక వక్రీకరించిన గ్రహం వెనక స్థాన ఫలితం కూడా ఇస్తుంది కాబట్టి this is the best time అండి. శని అంటేనే పేషెన్స్కి, ఓపిక కారకుడు. కాబట్టి ఏంటంటే review, recheckup and restart, triple R మనం గమనించాలి. రివ్యూ చేసుకోవడం, ఎందుకు రుణాలు ఉన్నాయి, ఎందుకు గొడవలు ఉన్నాయి, ఎందుకు అప్పులు జరుగుతూ ఉన్నాయి, ఇవన్నీ కూడా రివ్యూ చేసుకొని వాటిని రీచెక్ చేసుకొని రీఫోకస్ చేసుకొని మళ్ళీ అలాంటివి జరగకుండా వాటి నుండి ఉపశమనం పొందేందుకు మీ యొక్క దృష్టి అనేది వాటి మీద ఎక్కువగా పెడుతూ ఉంటారు. ఒకటి రుణాల మీద, రుణాలు తగ్గించుకునే విధంగా మీ ప్రయత్నాలు మొదలెడతారు, చేస్తారు కూడా ఈ నాలుగున్నర నెలల్లో. అదేవిధంగా ఆరోగ్యం మీద కూడా ఫోకస్ చేస్తారు, శత్రువుల మీద కూడా విజయం పొందుతారు. కాబట్టి ఏంటంటే సో ఈ విషయంలో పాజిటివ్గా ఉంది. ఐదవ స్థానాన్ని టచ్ చేస్తూ ఉన్నారు. అంటే ఏంటంటే విద్యార్థులు కూడా ఎవరైతే ఉంటారో కొంతమంది డిగ్రీ స్థాయి విద్య అవగానే మళ్ళీ ఏంటంటే జాబ్ లాంటివి చేసుకుంటూ వాటిలో వన్స్ జాయిన్ అయిన తర్వాత ప్రమోషన్ కోసమో అప్గ్రేడేషన్ కోసమో షార్ట్ టర్మ్ కోర్సులు చేస్తూ ఉంటారు. అలాంటి వారికి ఆరు అంటే డైలీ వృత్తి, డైలీ సర్వీస్ అనమాట. ఐదు అంటే హైయర్ ఎడ్యుకేషన్, అక్వైరింగ్ స్కిల్స్ అనమాట. సో అలాంటి వాటి కోసము six months course, one year course ఇలాంటివి ఏదైనా షార్ట్ టర్మ్ కోర్సులు కూడా అభ్యసించే అవకాశం కూడా కనపడుతుంది. గతంలో ఫోకస్ లేని వాటి విద్యార్థులు కూడా విద్య మీద కాస్త ఫోకస్ చేసే అవకాశం అయితే కనపడుతుంది. మరి ఈ శనైశ్వరుడు దృష్టి పన్నెండవ స్థానం మీద కూడా పడుతూ ఉంటుంది. కొంచెం ఒంటరితనంగా అనిపించడం, ఐసోలేషన్గా అనిపించడం, సో ఎక్కువగా ఎక్కువ మందిని కలవాలనిపించడం లాంటి సమస్యలు వస్తాయండి. శారీరకంగా రోగబాధ విముక్తి పొందినా కూడాను మానసికంగా కొంచెం సమస్యలు అనేవి అనిపిస్తూ ఉంటుంది. కాబట్టి సో ఐసోలేట్గా ఉండే ప్రయత్నం చేస్తారు. మూడవ స్థానం మీద దృష్టి పెడుతూ ఉన్నారు. అంటే సత్యం చెప్పేటువంటి ఒక ధైర్యం కలిగి ఉంటారు. అంటే ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడతారు. సో ఈ ప్రాసెస్లో ఏంటంటే వెంటనే కాకపోయినా మీ యొక్క నీతి నిజాయితీ what is what అనేది తెలుస్తుంది కూడా. దాని ద్వారా ఈ యొక్క తోబుట్టువులు కావచ్చు, నేబర్స్, కొలీగ్స్ ఇలాంటి వారితో కూడా సంబంధాలు గతంలో కోల్పోయినటువంటి యొక్క సంబంధాలు ఏవైతే ఉంటాయో అవి తిరిగి పునరుద్ధరణ పొందే విధంగా మీ యొక్క ప్రయత్నాలు చేస్తారు. కానీ లీగల్ విషయంలో వచ్చే వరకు కోర్టు కేసులు, న్యాయ సమస్యలు కొంచెం పెరిగే అవకాశం ఉంది. కాబట్టి అవసరం లేని తగాదాలకు మానండి. అంటే తగాదాలు, గొడవలు ఇలాంటి వాటికి దూరంగా ఉండటం మంచిది. వర్క్ ప్లేస్లో మీరు చేస్తున్న వర్క్ ప్రాంతంలో ఆరవ స్థానంలో నుండి అష్టమాన్ని చూస్తూ ఉంటాడు ఆయన, పన్నెండు కూడా చూస్తూ ఉంటారు. కాబట్టి కార్యాలయంలో కొన్ని కొన్ని గాసిప్స్, ఆఫీస్ పాలిటిక్స్ వస్తూ ఉంటాయి. వాటి మీద దృష్టి పెట్టకూడదు. కాబట్టి ఎంతసేపు మీ యొక్క వర్క్ మీద, మీ యొక్క టార్గెట్స్ మీద, మీ యొక్క డెవలప్మెంట్ మీదనే మీరు ఫోకస్ చేసి ఉండాలండి. శని వక్రీకరించినప్పుడు సో మనకు రివ్యూ చేసుకోవడానికి మంచి సమయం ఇస్తాడు, రీసెట్ చేసుకోవడానికి సమయం ఇస్తాడు. కాబట్టి ఈ మీ ఫోకస్ అంతా కూడాను డెవలప్మెంట్ మీదనే ఉండాలి. సో అప్పుడు మీకు ఇబ్బంది లేకుండా ముందుకు వెళ్ళగలుగుతారు. ఆరోగ్య విషయంలో ఏంటంటే ముఖ్యంగా మానసిక ఆరోగ్యం అన్నాం కదా, అదొకటి. జాయింట్ పెయిన్స్, అదేవిధంగా డైజెషన్ సిస్టమ్ కొంచెం ఇబ్బంది పెడుతుంది. మీరు తీసుకునే ఆహారం కావచ్చు, మెడిసిన్స్ కూడా జాగ్రత్తగా గమనించాలి. అవుట్డేటెడ్ ట్యాబ్లెట్స్ కావచ్చు, లేకుంటే డేట్ అయిపోయిన ట్యాబ్లెట్స్ వాడటం, లేకుంటే ఒకదానికి బదులు ఇంకో మెడిసిన్స్ తీసుకోవడం అనేది కొంచెం విషపూరితమయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఫుడ్ అండ్ మెడిసిన్ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఎవరైతే ప్రేమలో ఉండి ఉంటారో, గతంలో సమస్యలు మాట పట్టింపులు ఉండి ఉంటాయో అలాంటి వారికి ఏంటంటే వారి యొక్క ప్రేమలో ఉన్న సమస్యలు తగ్గిపోతాయని చెప్పాలి. ఎందుకనంటే పంచం మీద గురుదృష్టి ఉంది, అదేవిధంగా శని కూడా వక్రీకరించి ఐదవ స్థానాన్ని చూస్తూ ఉంటారు. కాబట్టి ముఖ్యంగా ఇంటర్ క్యాస్ట్, ఇంటర్ రిలీజన్ ఎవరైనా ఇష్టపడి ఉండి ఉంటారో అలాంటి వారి యొక్క ప్రేమలో సమస్యలు తగ్గే అవకాశం కూడా బలంగా ఉంటుంది. ఏది ఏమైనా కూడాను శని వక్రీకరించాడు, స్లో మూవింగ్ ప్లానెట్, భూమికి దగ్గరగా వస్తాడు. శనిగ్రహ రెమెడీ శనికి తైలాభిషేకం చేసుకోవడం, శరీరంలో కాళ్ళను ఇండికేట్ చేస్తారు కాబట్టి నడక, ప్రాణాయామం, ధ్యానం. ఎందుకు ప్రాణాయామం చెప్తున్నామయ్యా అంటే వాయుకారకుడు ఆయన. సో ఫోకస్ అనేది పెరగాలి కాబట్టి ఏంటంటే ఐసోలేషన్ స్థితిలో ఉంటారు, పన్నెండవ స్థానాన్ని చూస్తూ ఉంటారు, సేవాభావాన్ని పెంపొందించుకుంటారు. సో ట్వెల్త్ హౌస్ అంటే రిలాక్సేషన్ కాబట్టి మెడిటేషన్లో కూర్చొని కూడా సో కొన్ని మీరు ఏదైనా పాజిటివ్గా అఫర్మేషన్ చేసుకోవటం కావచ్చు, ఏ థాట్లెస్ మైండ్తో ఉంటాము. ఒక ఫైవ్ మినిట్స్ మెడిటేషన్ చేశారనుకోండి, ఫైవ్ మినిట్స్ తర్వాత స్టేబుల్గా ఆల్ఫా స్టేజ్కి వస్తుంది మైండ్. అప్పుడు కనుక మీరు కనుక ఎమోషన్స్ తోటి కనుక మీరు పాజిటివ్ అఫర్మేషన్ చేసుకోగలిగితే కనుక డెఫినెట్గా సబ్ కాన్షియస్ మైండ్ మీరు మైండ్లో బ్రెయిన్ రీవైరింగ్ అవటం వల్ల సో కొత్తదనం వస్తుంది, కొత్త కొత్త అవకాశాలు వస్తాయి. మీ యొక్క వర్క్లో కూడా ఇన్వాల్వ్మెంట్లో కూడా మార్పు వస్తుందండి, మీ చేసే పద్ధతిలో కూడా మార్పు వస్తుంది. సో ముఖ్యంగా ఏంటంటే ఐదు విషయాలు కనుక ప్రతిరోజు చెప్పుకోగలిగితే కనుక చాలా పాజిటివ్గా ఉంటుందండి. ఫస్ట్ వన్ ఏంటంటే I am the best.
I'm the best అని అనుకుంటున్నాం, అరోగెన్సీనా యుగోనా అంటే కాదండి, ఓవర్ కాన్ఫిడెన్స్ అంటే కాదు. I'm the best version of myself. మీ మీ రంగాల్లో మీరు ఏ వృత్తి వ్యాపారంలో, ఏ కోర్సులో, ఏ చదువులో ఉన్నా, ఎందులో ఉన్నా సరే I'm the best అని ఎప్పుడైతే అనుకుంటూ ఉంటారో మీరు ఇతరుల కంటే డిఫరెంట్గా థింక్ చేయాలన్నట్టుగా క్రియేటివిటీ పెరుగుతుంది, పాజిటివ్గా ముందుకు వెళ్తారు. సో రెండవది ఏంటంటే I can do anything, నేను ఏదైనా సాధించగలను, ఏదైనా చేయగలను మీ తపన, మీ యొక్క ఆ సెల్ఫ్ ఎస్టీమ్ కనుక కలిగి ఉంటే ఆటోమేటిక్గా సబ్ కాన్షియస్ మైండ్ అనేది మిమ్మల్ని అలా ఆ రకంగానే ముందుకు తీసుకెళ్తుంది. మూడవది ఏంటంటే my future is bright, మన భవిష్యత్తు అద్భుతంగా ఉండబోతుంది అని ఎప్పుడైతే మనం నమ్ముతామో తప్పనిసరిగా ఆ రకంగానే మన పనులు ఉంటాయండి. సో ఈ చాలామంది ఆకాశాన్ని వైపు చూస్తున్నప్పుడు నిరుత్సాహంగా, సో అక్కడ వెలుగు వస్తుంటుంది, మధ్య మధ్యలో మేఘాలు వస్తూ ఉంటాయి. ఆ మబ్బులు మేఘాల మీద దృష్టి కాదండి, ఆ మబ్బులను చీల్చుకుని వచ్చేటువంటి యొక్క సూర్యుడు యొక్క వెలుతురు మనం చూస్తూ ఉండాలి. దానికో దృష్టి మీద దృష్టి పెట్టాలి కానీ మబ్బుల మీద చీకటి మీద కాదు. So my future is better నమ్మండి. నాలుగవది ఏంటంటే I'm getting better each day. రోజు రోజుకి నేను బెటర్ అవుతున్నాను, కొత్త కొత్త విషయాలు నేర్చుకుంటున్నాను, అప్డేట్గా ఉన్నాను. అప్పుడైనా ఎప్పుడైతే కనుక మీరు భావించగలుగుతారో డెఫినెట్గా మీ యొక్క మార్పు వస్తుంది, పాజిటివ్ మార్పు వస్తుంది. So I'm getting better each day. ఐదవది అన్నిటికంటే ముఖ్యమైనది ఏంటంటే I will work hard అనేది మీరు ప్రతిరోజు చెప్పుకోవాలి. దానికి తగినట్టుగా ఎంఏపి మ్యాసివ్ యాక్షన్ ప్లాన్ కనుక విధించుకోగలిగితే ఆ ఇమాజినేషన్కి, పాజిటివ్ అఫర్మేషన్స్కి తప్పకుండా రిజల్ట్ వస్తుందండి. ఎప్పుడు కూడా గోల్ ఉండాలి. గోలు ఒక అంటే sense of emergency deadline పెట్టుకోవాలి. మంచి ఉద్యోగం, మంచి వాహనము, మంచి ప్రాపర్టీ అంటే మంచి అంటే ఎంతో తెలియదు, ఇన్పుట్ అనేది కరెక్ట్గా ప్రాపర్గా ఇవ్వాలి. డెడ్ లైన్తో పాటు పలానా మంత్ వరకు నేను సాధించాలి, ఇంత ప్యాకేజ్తో జాబ్లో ఉండాలి, ఇలాంటి కంపెనీలో నేను ఉద్యోగం చేయాలి, సో ఇలా లైఫ్ స్టైల్ ఇలా ఉండాలి. ఇలా కనుక మీరు కనుక emergency sense of emergency create చేసుకుని దాని తగినట్టుగా ప్లాన్ ఆఫ్ యాక్షన్ విధించుకుంటూ వీక్లీ ట్వైస్ మీరు రివ్యూ చేసుకుంటూ ఉంటే ఏదైనా సాధించగలుగుతారండి. సో దానికి తోడుగా మీరు శనికి తైలాభిషేకం చేసుకోవడం, హనుమాన్ చాలీసా పఠనం చేయడం ఇలాంటివి చేస్తూ ఉంటే చిన్న చిన్న అబ్స్టకల్స్ ఉన్నా కూడా డివినిటీ వల్ల మీకు నెగిటివ్ ఎనర్జీ లేకుండా పాజిటివ్గా ముందుకు వెళ్ళగలుగుతారు. సో ఇంకా మీకు కనుక తులారాశి వారి గురించి తెలుసుకోవాలనుకుంటే తులారాశి వారి జీవిత రహస్యాలు, అసలు ఈ రాశిలోనే వీరి జననం ఎందుకు జరిగింది అని ఒక వీడియో చేయడం జరిగింది, రిలీజ్ చేయడం జరిగిందండి. సో ఆ వీడియో యొక్క లింక్ను కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. ఆ వీడియో కనుక గమనించగలిగితే మంచి అద్భుతమైన విషయాలు అవగతమవుతాయి. So thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం V M K astro numerology channel subscribe చేసుకోగలరు. పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.